యా చూడండి, document splitting అంటే ఏంటంటే ఒక బిజినెస్ ప్రాఫిట్ అండ్ లాస్ అనేది business area wise, segment wise, profit center wise, cost center wise మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఒక ఇన్వాయిస్ మనం ట్వంటీ థౌజండ్ పోస్ట్ చేసామనుకోండి, దాంట్లో ట్వెల్వ్ థౌజండ్ ఒక ఇన్వాయిస్ స్ప్లిట్ అవుతుంది, ఎయిట్ థౌజండ్ ఒక ఇన్వాయిస్ స్ప్లిట్ అవుతుంది. దీంట్లో టైప్స్ ఉంటాయన్నమాట. డాక్యుమెంట్ టైప్స్ అనే document splitting types, active splitting, passive splitting, zero balance splitting అనేసి మూడు రకాల టైప్స్ ఉంటాయి. ఇది ఎందుకు యూజ్ చేస్తామంటే మనకు టాలీలో ఇయర్లో ఇయర్ ఎండింగ్లో కంపెనీ స్ప్లిట్టింగ్ ఎలా చేస్తామో ఇక్కడ కూడా మనకు స్ప్లిట్టింగ్ అనేది చాలా అవసరం. దీంట్లో త్రీ టైప్స్ ఉంటాయి. త్రీ టైప్స్లో ఏది ఎందుకు ఉపయోగిస్తామనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఒక కంపెనీలో వెండార్ పోస్టింగ్ జరుగుతుంది, కస్టమర్ పోస్టింగ్ జరుగుతుంది. రెండు రకాల పోస్టింగ్లు అనేది కంపల్సరీగా జరుగుతాయి. ఎఫ్బి సిక్స్టీలో పోస్ట్ చేస్తాం, లేదంటే ఎఫ్బి సెవెంటీలో పోస్ట్ చేస్తాం. సో వాటిని టూ టైప్స్గా ఎలా స్ప్లిట్టింగ్ చేసుకోవచ్చు అనేది యాక్టివ్ స్ప్లిట్టింగ్ అని మనం చెప్పచ్చు. తర్వాత ప్యాసివ్ స్ప్లిట్టింగ్. ప్యాసివ్ స్ప్లిట్టింగ్ వచ్చేసి ఏంటి, ఇక్కడ ఓన్లీ ఏ దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్ జరుగుతాయి అంటే, so a passive splitting is used during clearing transactions like payment transactions. The system creates a reference to the existing account assignments. These are used a basis for the line items to be split. ఇక్కడ మీరు పైన ఏమో వెండార్ పోస్టింగ్, కస్టమర్ పోస్టింగ్ అనేది చేస్తున్నారు. వాటికి సంబంధించిన పేమెంట్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే చేయాల్సినవి ఉన్నాయో, పెండింగ్ కానీ రావాల్సినవి ఏవైతే ఉన్నాయో వాటిని ప్యాసివ్ స్ప్లిట్టింగ్ అనేది కవర్ చేస్తుంది. వాటిని ప్యాసివ్ స్ప్లిట్టింగ్ కవర్ చేస్తుంది. సో తర్వాత zero balancing. Zero balance splitting ensure the document is balanced and that the document is also balanced for specific characteristics. Okay, ఇక్కడ మీరు గమనించినట్లయితే యాక్టివ్ స్ప్లిట్టింగ్ కావచ్చు, ప్యాసివ్ స్ప్లిట్టింగ్ కావచ్చు, అమౌంట్స్ మ్యాచ్ అయినా లేదని చెక్ చేసేదే జీరో బ్యాలెన్స్ స్ప్లిట్టింగ్ అని చెప్పచ్చు. ఓకే, తర్వాత scenario before document splitting. For example, ఒక vendor post customer posting twenty thousand post చేస్తున్నాం. దాంట్లో sales twelve thousand profit center, sales eight thousand profit center, ఇలా ట్వెల్వ్కి ఒకటి ఎయిట్కి ఒకటి స్ప్లిట్టింగ్ చేయొచ్చు. దానికి మళ్ళీ output tax twenty eight percent post చేయొచ్చు. సో ఆ విధంగా దీన్ని స్ప్లిట్టింగ్ చేయొచ్చు అనమాట. సౌండ్ దగ్గర సో అదనమాట. తర్వాత డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్లో ఇంపార్టెంట్ ఎలిమెంట్స్ మీరు చూస్తే splitting rules, item category, business transaction and business transaction variant, splitting method, ఇలా ఫోర్ టైప్స్ ఉంటాయి.
సో దీంట్లో స్ప్లిట్టింగ్ రూల్స్ వచ్చేసి which accounting items are split, what calculations are used to split based on specific accounting items. ఇప్పుడు ఒక ఇన్వాయిస్ మీరు ఫిఫ్టీ థౌసండ్తో లేదంటే వన్ ల్యాక్తో పోస్ట్ చేస్తారు. ఓకే, సో దాంట్లో అది వెండర్ లైన్ ఐటమ్ కానీ, కస్టమర్ లైన్ ఐటమ్ కానీ, display like G L line item కానీ ఎంత అమౌంట్కి స్ప్లిట్ చేసుకోవాలి అనేది స్ప్లిట్టింగ్ రూల్స్ అనమాట. తర్వాత item category. Item category is the grouping of new G L accounts. Instead of defining the splitting rules for all expenses accounts individually, the item category groups all expenses accounts together. Okay, so ప్రతి కంపెనీలో మనకి జిఎల్ అకౌంట్స్ అనేది కామన్గా ఉంటాయి. ఓకే, ఆ ఎక్స్పెన్సెస్ని డివైడ్ చేయొచ్చు, లేదంటే ఇన్కమ్స్ అయినా డివైడ్ చేయొచ్చు. దాన్ని ఐటమ్ కేటగిరీ అంటారు. తర్వాత business transaction variant. Business transaction is a general breakdown of an invoice business process. Business transaction variant is a specific version of a business transaction. Okay, ఇక్కడ మీకు ప్రతి బిజినెస్లో కూడా వేరియన్స్ ఉంటుంది, ఎంత అమౌంట్కి మనము బ్రేక్ డౌన్ చేయాలనేసి. ఓకే, ట్వంటీ థౌజండ్కా, ఫిఫ్టీ థౌజండ్కా, వన్ ల్యాక్ అనేది బిజినెస్ ట్రాన్సాక్షన్ వేరియంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అది మీరు గమనించాలి. తర్వాత splitting method. It is the main driver for document splitting. It is the list of all splitting rules for business transactions. Technically, it is a collection of splitting rules and business transactions, business transactions variants. Okay, so ఇక్కడ మనకి కంపెనీలో నెంబర్ ఆఫ్ డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్స్ అనేది జరుగుతాయి. నెంబర్ ఆఫ్ డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్స్ అనేది జరుగుతాయి. ఓకే, అవి బిజినెస్ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, తర్వాత బిజినెస్ ట్రాన్సాక్షన్ వేరియంట్స్ కావచ్చు, ఎక్కడెక్కడ ఏ ట్రాన్సాక్షన్లో ఏ వేరియంట్ ఉందనేసి. సో వాటిని కూడా మనం స్ప్లిట్టింగ్ అనేది చేస్తాం. అది కూడా మీరు గమనించాలి. ఇది స్ప్లిట్టింగ్ మెథడ్ సంబంధించిన configuration steps. Classify the G L accounts for document splitting, classify document types for document splitting, define the zero balance clearing account, assign zero balance clearing account, define document splitting characteristics for general ledger accounting, define document splitting characteristics for controlling, activate document splitting. తర్వాత customer posting F B seventy, customer payment F dash twenty eight. దీంట్లో ఇవి మీరు చేయొచ్చు. ఓకే, ఇది డాక్యుమెంట్ స్ప్లిట్ అనేది. దీనికి సంబంధించిన కాన్ఫిగరేషన్ లింక్ నేను మీకు ఇస్తాను, అది మీరు చేయాలి. ఓకే, తర్వాత.